మొదలు పెట్టండి కోత.
జై శ్రీరామ. అంతా రామమయం ఈ జగమంత రామమయం.
జయ రామ్ జయ జయ రామ్.
జై శ్రీరామచంద్రమూర్తికి జై.
జై.
కర్ణము వేద శాస్త్రము అంతా రామమయం. అండాండములు పిండాండము బ్రహ్మాండం బ్రహ్మమయం ఈ జగమంతా రామమయం. అంతా శ్రీరామ్ జై శ్రీరామ్ శ్రీరామ్ జయ జయ రామ్.
జై శ్రీరామ్. జై జై రామ్ శ్రీరామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అంతా రామమయం రామమయం. అంతా శ్రీరామ్ జై రామ్ జయ జయ రామ.
జై శ్రీరామ్.
శ్రీరామ్ జై రామ్ శ్రీరామ్ జై రామ్ జయ
జయ జయ రామ. జయ జయ రామ.
జై శ్రీరామ్. శ్రీరామతత్వాన్ని ప్రచారం చేయుడంలో భాగంగా పద్నాలుగు పద్నాలుగవ కోటి తలంబ్రాల జ్ఞానయజ్ఞాన్ని ప్రారంభించి తొలుత వడ్లను bhadrachalam తీసుకెళ్లి శ్రీరామచంద్రుని సన్నిధానంలో ప్రత్యేక పూజలు చేసి అవి తీసుకుని వచ్చి తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం అచ్యుతాపురం సర్వే నెంబర్ పదహారు బై రెండులో ప్రత్యేకించి రాముల వారి కోసం కోటి తలంబ్రాల పంట పండించి ఇప్పుడు కోత దశలో ఉన్నప్పుడు రామభక్తులందరూ కూడా వానర వేషధారణ చేసి రామభక్తితో కోటి తలంబ్రాల పంటకు వానరహారతి అనేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు కోత కోసి ఆ కోటి తలంబ్రాల వడ్లను సిద్ధం చేశాం. ఈ వడ్లను ఐదు రాష్ట్రాల్లో మూడు వేల మందికి పంపిణీ చేసి గోటితో వలిపించి పద్నాలుగోసారి bhadrachalam, మూడోసారి అయోధ్య, ఏడోసారి ఒంటిమిట్టకు కూడా గోటి కోటి తలంబ్రాలు పంపించడం కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. ధర్మబద్ధమైనటువంటి కర్మలు చేయడం ద్వారా మాత్రమే సమాజంలో సమాజ శాంతి, లోకశాంతి కలుగుతుందని చెప్పి రామచంద్రుడు ఆచరించి చూపించాడు. కానీ కలి ప్రభావం వలన కర్మ ఫలితం ఎడల అవగాహన లేకుండా కర్మలు చేయడానికి ప్రేరణ ప్రేరణ కలిగించుకోవడం కోసం మాదక ద్రవ్యాలు, మత్తు పానీయాలు సేవిస్తూ కర్మలు చేసి అధోగతి పాలవుతున్నారు. రామనామ బాణమే is the best bypass surgery to this society. రామనామమే దివ్యమైన ఔషధం అనేటువంటి సద్భావంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. జై. నాలుగోసారి రామ్ భద్రాచల రామచంద్రుడి కోసం ఈ పంట పండించి ఈ రాముడి కోసం ప్రత్యేకించి ఇత్తనము నుండి తలంబ్రాల వరకు అంతా రామమయమైనటువంటి సద్భావంతో మన తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం అచ్యుతాపురం గ్రామంలో ప్రత్యేకించి పంట పండించడం జరుగుతుంది. ఈ పండినటువంటివి మరలా భక్తుల చేత వలిపించడం జరుగుతుంది. రాముడి కోసమే తలంబ్రాల పంట జరుగుతుంది గత పద్నాలుగు సంవత్సరాలుగా. ఇది పద్నాలుగోసారి చేస్తున్నాం.
మొదలు పెట్టండి కోత.
జై శ్రీరామ. అంతా రామమయం ఈ జగమంత రామమయం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అంతా రామమయం.